సాధారణంగా మనం సమాజంలో గమనించినట్లయితే బీదవాడు అంటే దరిద్రుడైన వాళ్ళకి చూస్తే చాలామంది అసహ్యించుకుంటూ ఉంటారు. అదే ఒక ధనికుడు కనిపించాడు అనుకోండి, ఎంతో గౌరవం, ఎంతో మర్యాద, చూసినప్పుడు ఇంకా చూడాలి అనిపించే విధంగా ఎంతో ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు వాళ్ళని అభిమానించేస్తూ ఉంటారు. అంటే ఈ లోకంలో మరి ధనికులకి విలువ ఉంది, ప్రేమ దక్కుతుంది, కానీ దరిద్రుడికి ప్రేమ దక్కడం చాలా కష్టమైపోతుందండి. ఇది దేవుడే చెప్తున్న మాట. ఏంటి అంటే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 20లో దరిద్రుడు తన పొరుగు వారికి అసహ్యుడు అంటున్నాడు, ఐశ్వర్యవంతుని ప్రేమించు వాళ్ళు అనేకులు అని. అదే దరిద్రుడిని చూస్తే చాలా అసహ్యించుకునేవారుగా ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు అదే అధ్యాయంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని. అదే అధ్యాయం 31లో దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు అంటున్నాడు. అంతేకాకుండా బీదలను కనికరించువాడంట ఆయనను గణపరిచేవాడు, దేవుణ్ణి గణపరిచేవాడుగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది.